Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను. మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. నా దగ్గర సవరం ఉంటే అమ్మవారికి జడ సన్నగా ఉందండి, అందుకే నేను లావుగా ఉంటే బాగుంటుందని అమ్మవారికి రెండు ఉల్లన్ ఉండలు తీసుకొని ఇలా జడ అల్లుతున్నానండి. చాలా చాలా ఈజీ అండి ఈ జడను తయారు చేయటం. ఏమీ లేదండి, ఒక ప్యాటుకు రెండు ఉలన్ను ఉండలు చుట్టుకొని, చుట్టుకున్న ఉలన్ను ఒకవైపు కత్తెరతో కట్ చేసి మరోవైపు మధ్యలో ముడివేసి మనము మూడు పాయలు తీసి జడ అల్లుకున్నట్లేనండి. మన జీవితంలో జరిగే ఇన్సిడెంట్లో ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటూ జడ అల్లుకుందాం. వాళ్ళు అదన్నారు, వీళ్ళు అదన్నారు, అట్టా ఇట్లా అని ఒకరిని అనుకోలేదండి. తప్పంతా మనదేనండి. ఏ తప్పైనా మనదేనండి. వాళ్ళు ఇట్టన్నారు అంటే మనం గమ్ముకున్నాం కాబట్టి వాళ్ళు అన్నారు.
ఇది ఎదుటి వారిని కించపరిచి వాళ్ళు హీరోయిజం పొందటం వాళ్ళ నైజం అండి. సామెత ఉంది కదండి, మెత్తటోళ్ళని చూస్తే వత్త బుద్ధి అవుతుందని. ఏది ఏమైనా అది నిజమండి.
కొంతమంది అనలేరండి. ఆ మాటకి సమాధానం ఎలా ఇవ్వాలనే థాట్స్ కూడా రావండి. ఇలాంటి వారు మృదు స్వభావులై ఉంటారండి.
అని మిమ్మల్ని తగువు పెట్టుకోవాలి అని నేను అనట్లేదండి. నెమ్మదిగా వాళ్ళని మనం అనగలిగితే అనాలండి, లేదా
వీలైనంతలో అలాంటి వాళ్ళతో మంచిగానే ఉండి దూరంగా ఉండటం మంచిదని నా ఉద్దేశం అండి.
ఈమేంటి ఇలా చెప్తుందని మరో రకంగా అనుకోకండి.
అనిని వారు మర్చిపోయి ఉండొచ్చు కానీ పడిని వారు మర్చిపోలేమండి. ఇంటికొచ్చి ఏ పని చేసినా అవే మాటలు మనల్ని వేధిస్తూ ఉంటాయండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆలోచించటం ఎందుకని మనం ఒక్క నిమిషం అనుకుంటే ఆలోచించి దిగులు పడమండి.
వారు ఎదుటి వారిని తక్కువ అంచనా వేసుంటారేమో కానీ ఎవరు లెక్కలు వారుకుంటాయండి.
అన్నీ మన మంచికి అన్నట్లు.
ఆటుపోట్లు ఉంటేనే ఇప్పుడు దాకా ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్కలాగుంటుందండి జీవితం. అలా కాకుండా సాఫీగా సుఖంగా ఉంటే అంతా మంచి, అన్నీ మంచి, అమాయకంగా ఉంటుందండి జీవితం. మధ్యలో మూతలు ఉంటేనే కదండి బంగారం వన్నె వచ్చేది.
మీతో మాట్లాడుతానే అమ్మవారి జడంతా శుద్ధంగా అల్లేశానండి. స్టోన్స్ చైన్ చుట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి జడ. చిన్న పిల్లలకు కూడా మనము ఇలా జడ అల్లుకోవచ్చండి. చాలా ముద్దుగా ఉంటుంది పిల్లలకు కూడా. చూడండి అమ్మవారి జడ ఎంత బాగా వచ్చిందో, లావుగా.
ముద్దుగా. మీ దగ్గర జడబిళ్ళ ఉన్నా పెట్టుకోండి, లేకున్నా కమ్మలు ఉన్నా పెట్టుకున్న జడబిళ్ళలాగే బాగుంటాయండి.
ఏందోనండి, మాటల్లో పడి ఒకవైపు కట్ చేయటం వీడియోలో చూపించలేదండి, ఏమీ అనుకోకండి.
సరేనండి, ఇక ఉంటానండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి జడ పెడితే ఎంత బాగుందో చూడండి.